బుట్టాయగూడెం మండల కేంద్రంలో పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బాలరాజు మాట్లాడుతూ మహామహనీయుల ప్రాణత్యాగాల ఫలితమే మనం దేశానికి స్వాతంత్రాన్ని సాధించుకుని స్వేచ్ఛగా జీవిస్తున్నామని అన్నారు.
నాడు జాతీయ నాయకుల స్ఫూర్తితో మన్యం ప్రాంత ఆదివాసీ నాయకులు జైపాల్ సింగ్ ముండా, కొరూటు సుబ్బారెడ్డి, బిర్సుముండా తదితర ఆదివాసీ నాయకులు పాల్గొన్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ అల్లూరి రత్నాజీ, ఆరేటి సత్యనారాయణ, కలగర నాని పాల్గొన్నారు.
Salute! Order! Salute! Order! Salute! Order!
తమ్ముడు ఎలాగొచ్చే తమ్ముడు ఎలాగొచ్చే ఒక రౌండ్ వాళ్ళు ఇద్దరు. దేశవ్యాప్తంగా మరి ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నాం. స్వాతంత్రం వచ్చి మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. ఈ స్వాతంత్రం పోరాటం కోసం ఎందరో మరి సమరయోధులు మరి ప్రాణాలు అర్పించారు. వాళ్ళ యొక్క త్యాగ నిరతకి, వాళ్ళ యొక్క త్యాగానికి మరి ప్రతిఫలంగా స్వాతంత్రం వచ్చింది. ఆ మహనీయులందరినీ కూడా మరి మనం అందరం కూడా స్మరించుకోవాలి, స్ఫూర్తి తీసుకోవాలి. మరి మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, బాల బాల గంగాధర్ తిలక్ గారు, అలా దేశంలోన సమరయోధులందరి యొక్క సమిష్టి పోరాటంతోనే ఇది సాధించుకోగలిగాం. సాధించుకొని మనం ఒక ప్రత్యేకమైన గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. ఆ రాజ్యాంగ ప్రకారం ఈరోజు మనం పరిపాలన చేసుకుంటున్నాం. మరి అలాంటి మహనీయుల్ని మనం అందరం కూడా తరతరాలుగా మరి గుర్తుపెట్టుకోవాలి. వారి యొక్క పోరాట పటిమని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశ సమగ్రతకి, సౌభ్రతత్వానికి, మరి దేశ అభివృద్ధికి మనం అందరం కూడా కృషి చేయాలని, ముఖ్యంగా పిల్లలు కూడా మరి ఈ యొక్క స్వాతంత్రం యొక్క ప్రాముఖ్యత కోసం తెలుసుకోవాలి. అలాగే ఈ పోరాటం పటిమల ద్వారా పోరాటం చేసి ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చిన మరి ఆ మహనీయులను కూడా మీరు మరి చరిత్రను కూడా తెలుసుకొని వాళ్ళ అడుగుజాడల్లో మీరు కూడా నడిచి దేశభక్తిని పెంపొందించుకొని మంచి పౌరులుగా మీరు అందరూ కూడా మరి ఎదగాలని కూడా మరి పిల్లల్ని కూడా కోరుకుంటూ ఈ వేడుకలు ఇంత వైభవంగా.